రెండింటికి రకరకాల యాక్ట్ చేస్తే నన్ను యాక్టర్ అనరు ఇంకా.
కాదన్న, ఎప్పుడైనా మీరు ప్రాక్టీస్ చేశారా? అంటే ఇంటికాడ ఎప్పుడు అంటే అంటూ ఉంటారు కదా, ఇప్పుడు మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేస్తారు అని చెప్పని, అంటే ఏదైనా క్యారెక్టర్స్ అనుకుని.
నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సముద్రానికి ఎండింగ్ ఉంటుందా?
సముద్రంకి ఆహా!
ఉండదు కదా. యాక్టింగ్ కూడా ఎండింగ్ ఉండదు. నువ్వు నేర్చుకునే కొద్దీ అది కొత్తదనం కొత్తగా వస్తూనే ఉంటది.
వస్తూనే ఉంటుంది. సూపర్. అలాగా పాటలు ఏమైనా పాడారా? అంటే ఇప్పుడు మీ దానికి ఏమైనా సాంగ్ ఏమైనా పాడారా? బకాసురాకి?
లేదు అసలు ఇంకా సింగర్ నాలో నుంచి బయటికి రాలా, మరి ఎవరు గుర్తించలా. పొరపాటున ఎవరిని గుర్తిస్తే అప్పుడు చూద్దాం అనుకున్నా అంతే నేను.
<laughs> కాదన్నా, అంటే ఒక పాట ఏదైనా పాడొచ్చు కదా?
లేదు, నాకు రాదు కూడా. నేను పాడలే, ఎప్పుడు పాడలే, పాడ ట్రై చేయలేదు కూడా. ఇంకా నేను బాత్రూమ్ సింగర్ కూడా కాదు.
<laughs>
పొరపాటున మీకు పాడి వినిపిద్దామని నేను బాత్రూమ్ సింగర్ కూడా కాదు.
రైట్ అలా. అయితే మీరు <clears throat> cooking చేస్తారా మరి?
అప్పుడప్పుడు చేస్తుంటా.
ఎందుకంటే మీ సిరీస్ లో చాలా వరకు <laughs> కుకింగ్ సంబంధించి, ఫుడ్ సంబంధించి ఉంటాయి.
అన్నీ అయ్యే ఉంటాయి.
ఎందుకని అంటే ఆ క్యారెక్టర్ లో అలా ఇన్వాల్వ్ అయ్యి అలా చేయడానికి ఏంటి అసలు అంత లీనమైపోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
ఓన్లీ కుకింగ్ వీడియోస్ అనే కాదు, నేను అంటే ఓన్లీ ఫుడ్ వీడియోస్ అనే కాదు, మిగతా కూడా చేస్తూ ఉంటాను అనమాట.
ఆ! హ్మ్.
బేసికల్లీ ఫుడ్ అంటే ఎవరన్నా ఏమనుకుంటారు, వ్లాగ్స్ అందరూ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు.
అవును.
నా పాయింట్ ఏంటి, ఇప్పుడు ప్రతి ఒక్క రెస్టారెంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కస్టమర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు ఆ పర్సన్ ఎలా ఇబ్బంది పడతాడు అని చూపించటమే నా కాన్సెప్ట్ అన్నమాట.
అసలు
ఇప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్తాం, అక్కడ సర్వర్ వస్తాడు, ఆర్డర్ ఇస్తాడు, ఆడు బాగాలేదంటాడు. మనం అందరం ఏంటి బాగాలేదని చెప్పి వెళ్ళిపోతాం అంతే. మనం బాగాలేదు అన్నానికి వాడు ఎంత ఫీల్ అవుతాడు, వాడిని వాళ్ళ సార్ ఎంత తిడతారు, వీడు ఎన్ని మాటలు అంటాడు అక్కడ.
అవును.
వాళ్ళ పెయిన్ మనం అనుభవించాలిగా.
హ్మ్.
ఆ పెయిన్ చూపించడం కోసం నేను స్టార్ట్ చేసిన పాయింట్ అది.
హ్మ్.
అది అలా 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 చేసుకుంటూ వచ్చాను, ఇంకా అలా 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 సాగుతూ వచ్చింది అనమాట.
<clears throat> <laughs> అది అలా వెళ్తూనే ఉంది ఇంకా. అదేను ఇంకోటి ఇది కూడా చాలా ఎక్కువ వైరల్ అవుతుంది. మన విఎస్ రాజు గారితో చేసింది ఒకటి tiffin సెంటర్ది web series లో మీరు దోశలు వేస్తూ ఉంటారు.
Tiffin centre web series. అవును.
అది చాలా నేను దగ్గర దగ్గర మీమ్స్ లో కూడా చూసాను చాలా వరకు. ఎందుకంటే ఫ్రెండ్స్ వస్తారు కదా మీ దగ్గరకు వచ్చి ఊరికనే తీసేసుకుంటారు అది.
అవును.
మనోడి దగ్గర.
అది కూడా అంటే మీరు నా సిరీస్లు చూస్తే, అంటే నా ఫుడ్ వీడియోస్ కాకుండా సిరీస్లు చూస్తే కనుక ప్రతి ఒక్కటి ఒరే ఇది అంటే బాయ్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్ లానే ఉంటుంది అనమాట. ఇలా మనం కూడా చేసి ఉంటాం, ఆ చూసింది ఉంటే ఖచ్చితంగా ఇది మనం కూడా చేసి ఉంటాం బాబు, ఆ పాయింటే ఉంటుంది అనమాట.
అవును.
అలాంటివే మా తమాడా వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేశారు, అలాంటివి చేయి ఫణి నువ్వు బాగుంటుంది అని చెప్పేసి.
హ్మ్.
నేను లవర్ బాయ్గా చేస్తే ఎవరు చూడరు నన్ను.
ఆ!
వాస్తవానికి గ్రౌండ్ రియాలిటీ అది. నేను ఒక హీరో, నేను గాల్లో లేపు కొడతాను, నాకు అలాంటి సిరీస్ అంటే ఎవరు రాయరు.
ఆ!
అందుకని మా తమాడా వాళ్ళు Bumchick Bunty అంటే ఇలాంటివి చేయండి, ఇంకో ఛానల్ అయితే ఇలాంటివి చేయండి, అలా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. <clears throat> ఒక ఇంట్లో మనిషి. మన ఇంట్లో పిల్లోడైతే ఎలా చేస్తాడు?
మీరు చూస్తే నా ఎక్కువ పిల్లల ఫ్యాన్సే ఉంటారు.
అవును.
చిన్నపిల్లలు అన్నం తింటున్నప్పుడు నా వీడియోలు చూడటం,
ఓహ్!
అలా. ఇంకా నా పరిస్థితి ఏమైపోయిందంటే ఇంక బయటంతా ఇంకా నన్ను అన్న, ఒకప్పుడు ఫణి గారు, తర్వాత ఫణి అన్న అనేవాళ్ళు, ఫణి అంకుల్ అంటున్నారు అందరూ.
అయ్యో!
అంటే చిన్నపిల్లలు వాళ్ళకి
ఆహా! పిల్లలందరికా? ఓకే.
వాళ్ళు ప్రేమగా.
ఆ! ఆ! అంటే అన్న ఇప్పుడు మీకు బాగా బెస్ట్ అంటే మీరు చేస్తున్న సీరీస్‌లో గాని, లేకపోతే వీటిలో మంచి కాంప్లిమెంట్ ఏమొచ్చింది? బయట నుంచి. అంటే ఇంట్లో ఆల్రెడీ ఉంటది.
మిడిల్ క్లాస్ మహారాజు అని ఒక సిరీస్ చేశాను నేను.
ఆ!
అది 3 ఎపిసోడ్స్ ఆపేసాం, తర్వాత మిగతా డేట్లు ఇష్యూ వచ్చేది.
హుహుహు.
ఆ సిరీస్ చూసి నాకు చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి.
హుహు.
మంచి మంచి వచ్చింది చాలా పెద్దోళ్ళ దగ్గర నుంచి.
ఓహ్!
అండ్ then మీరు సోకాల్ చెప్పిన ఆటో రాజా షార్ట్ సిరీస్ గురించి కూడా, నేను చేసిన రెండే షార్ట్ సిరీస్, ఆటో రాజా ఒకటి, క్యాప్ కాంతార్ ఒకటి.
ఓహోహో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు షార్ట్ సిరీస్కి నాకు మంచి అప్లాజ్ వచ్చింది. అంటే షార్ట్స్ ఎక్కువ రీచ్ అవుతున్నాయి కాబట్టి అవి బాగా వైరల్ అయినాయి.
వైరల్ అయింది. హ్మ్. అండ్ ఇంకోటి సేమ్ టైము మీ ఫ్రెండ్ సర్కిల్‌లో అంటే మీకంటూ పర్సనల్ ఫ్రెండ్స్ ఉంటారు. వీళ్ళు ఎప్పుడైనా అడిగారా? అంటే బంటి ఇట్లా నన్ను కూడా మీ సీరీస్‌లో చేర్చుకోవచ్చు కదా! అని చెప్పని.
అసలు వాళ్ళు ఆర్టిస్ట్ గాని గుర్తించరు.
మీ ఫ్రెండ్సా? ఎందుకని? అంటే చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నారా?
వాళ్ళ పాయింట్ ఏంటి, నేను ఆర్టిస్ట్ ఎప్పుడు అయ్యాను, తర్వాత అయ్యా.
ఆ!
నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండే కదా. ఇప్పుడు ఎవరన్నా నేను మా ఫ్రెండ్స్ అందరూ మా ఊర్లోనే ఉంటారు.
అవును.
నేను అక్కడికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ నన్ను అసలు వీడు ఒక ఆర్టిస్టు అన్న పాయింట్ ఉండదు వాడికి.
హ్మ్.
వీడు ఫనీ, వీడు ఫనీ హైదరాబాద్ నుండి వచ్చాడు నా ఫ్రెండ్ వీడు, అదే పాయింట్ ఉంటుంది ఎవరికి.
హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఆ! ఫణి వచ్చాడు. ఆ!
కానీ వీడియో రిలీజ్ అయిన తర్వాత బాగుందా బాగాలేదా అని సపోర్ట్ ఎక్కువ ఉంటుంది మా ఫ్రెండ్స్ది, ఫ్యామిలీది, వాళ్ళందరూ సపోర్ట్ ఇస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను ఏ రోజు నువ్వు ఒక ఆర్టిస్ట్వి, నువ్వు ఇలా ఉండాలి, నేను అలా ఉండను కూడా. నేను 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 ఇంటికి వెళ్ళాను అని అంటే నేను ప్యూర్లీ అక్కడ నేను ఏదో ఆర్టిస్టు, నాకేదో ఫేమ్ ఉందని నేను ఉండను.
హ్మ్. <clears throat> హ్మ్.
నేను ఇంకా నా ఫీల్ ప్రకారం నాకు ఇంకా నేను అనుకున్న ఫేమ్ నాకు రాలేదనే ఫీల్ నాకు.
హ్మ్. అదే అన్నారు. మీరు చెప్పారు అది కూడా. ఎందుకనంటే ఏంటి మీరు రీచ్ అవుదాం అనుకున్న ఆ శిఖరం ఏంటి?
నేను రీచ్ అవుదాం అనుకున్న గోల్ వేరు.
హ్మ్.
అది గోల్ ఖచ్చితంగా లేట్ అవుతుందేమో, రీచ్ అవుతా ఖచ్చితంగా, పక్కా రీచ్ అవుతుంది.
హ్మ్.
ఆ గోల్ రీచ్ అయ్యేంతవరకు వెయిట్ చేయటమే మనిషిలో ఉండే ఓపిక.
హ్మ్. హ్మ్. పైగా ఇండస్ట్రీలో ఓపిక చాలా ఎక్కువుండాలి.
నాకు ఆ ఓపిక ఎక్కువ ఉంది. నాకు ఆ ఓపిక ఎక్కువ ఉంది.
హ్మ్.
కష్టపడినంతకాలం కష్టపడతాం.
హ్మ్.
కళామ్మ తల్లి నమ్ముకున్న వాళ్ళని ఎవరు కళామ్మ తల్లి అన్యాయం చేయదు అని నమ్మకం అంతే.
హ్మ్. రైట్ అన్న. అన్న మీకు సీరియల్స్‌లో కూడా ఏమైనా ఆఫర్స్ ఏమైనా వచ్చినాయా? టీవీ సీరియల్స్.
సీరియల్స్లో వచ్చినాయి కానీ నేను పెద్దగా చేయలేదు.
ఎందుకని అంటారు? అంటే సీరియల్స్ అంటే ఇంకా మీకు మంచి ఫాలోయింగ్ పెరుగుద్దిగా.
ఫాలోయింగ్ పెరిగిద్ది కానీ నాకు ఆ జోనర్లోకి వెళ్ళటం ఎందుకని చేయాలి. అప్పుడు సీరియల్స్ చేశాను నేను.
ఆహా!
జంతర్ మంతరం అని ఒక సీరియల్ చేశాను, యమలీలా అని చేశాను ఒకటి.
ఆహా! ఓకే.
అంటే మంచి పాత్ర ఉంటే చేయడానికి ఉంటుంది. అండ్ దేవుడి దేవుళ్ళ సినిమాల్లో బిజీగా ఉన్నాను. ఇప్పుడు సీరియల్ వెళ్తే కనుక మనం కంటిన్యూస్గా మళ్ళీ సినిమాలు మిస్ అవుతానేమో భయం అంతే నాకు.
సీరీస్‌లో బిజీ. ఓహో! ఓకే. ఓకే.
అదొక భయంతో నేను సీరియల్స్ ఒప్పుకోలేదు.
ఓకే. ఓకే. రైట్ అన్న. అయితే ఫైనల్‌గా అన్న, మన బకాసుర రెస్టారెంట్ గురించి మాట్లాడుకుంటే మీరు <laughs> మనం దాని గురించి మాట్లాడితే ఫైనల్‌గా మీరు చెప్పినట్టుగా ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ మూవీ అనేది వస్తుందన్న.
అసలు మనం మాట్లాడాల్సిన దాని గురించి మిగతా అన్నిటి గురించి మాట్లాడుకున్నాం.
ఇప్పుడున్న కాంపిటీషన్స్ ఏవైతే సినిమాలు ఫేస్ చేస్తున్న ఏవైతే ఉన్నాయో వాటిని బీట్ చేసేలాగా ఉంటుందని చెప్పని అనుకోవచ్చా?
అది నేను చెప్పలేను. అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకోవాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలి కూడా.
హ్మ్.
అప్పుడే మా లాంటి కళాకారులకి, మీలాంటి ఇంటర్వ్యూర్స్కి మంచి స్టఫ్ వస్తుంది, మాకు అవకాశాలు వస్తాయి. దాన్ని బీట్ చేయాలి, దీన్ని బీట్ చేయాలి నేను ఎప్పుడూ కోరుకోను.
హ్మ్.
మా సినిమా బాగుంటుంది, జనాలందరూ వచ్చి చూడండి నేను చెప్తాను నేను.
హ్మ్.
ఆ రోజు ఇంకో సినిమా రిలీజ్ అవుతుందా, ఆ సినిమా కూడా బాగుంటుంది.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా నచ్చిద్ది అంతే.
<clears throat>
మా సినిమా కొంతమంది నచ్చకపోవచ్చు, ఆ సినిమా కొంతమంది నచ్చచ్చు కూడా.
హ్మ్. అంటే సినిమాని పబ్లిక్ రివ్యూలు చూసి దాని మీద డిసైడ్ అవుతారని చెప్పని అనుకోవచ్చా?
లేదు, అది చాలా నెగిటివ్ ఫీడ్బ్యాక్ నడుస్తుంది.
చూడ్డానికి. హ్మ్.
మన సినిమా బాగుందా జనాలు ఆబ్వియస్లీ వస్తారు, సినిమా బాగాలేదా జనాలు రారు. ఈ రోజుకి తెలుగు ప్రేక్షకులు అందరూ సినిమాని ప్రేమిస్తూనే ఉంటారు. నువ్వు సినిమా బాగా రాసా, నీ సినిమా రివ్యూ బాగా రాసావా అని సినిమాకి ఎవరు రారు.
హ్మ్.
నీ సినిమా బాగుందా ఖచ్చితంగా వస్తారు, నీ సినిమా బాగాలేదా రారు, అంతే.
హ్మ్. మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరన్నా? అంటే మన ఇండస్ట్రీలో?
అందరూ ఇష్టమే నాకు,
<laughs> తెలివైన సమాధానం.
అందరూ ఇష్టమే. కానీ మెగాస్టార్ చిరంజీవి గారు అంటే నాకు వేరే అభిమానం. అంటే నేను
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ, ఆయన డ్యాన్సులు చేస్తూ అట్లా నేను ఉన్నా అనమాట.
హ్మ్. ఓకే. బాత్రూమ్ సింగర్ లేదు గానీ డాన్సర్ ఉన్నాడయితే.
డాన్సర్ ఉన్నాడు.
ఉన్నాడయితే.
ఉన్నాడు.
రైట్. అంటే ఇంకోటి చిరంజీవి గారు అని చెప్పనన్నారు కాబట్టి నిన్న రిలీజ్ అయిన మన 'హరిహర వీరమల్లు' మీకెలా అనిపించింది?
అవును అవును. నేను చూడలే సినిమా, నేను చూడకుండా మాట్లాడకూడదు కాబట్టి చూడలేదు నేను సినిమా.
హ్మ్. రైట్. అయితే దానికి సంబంధించి అంటే సినిమా పర్స్‌పెక్టివ్‌లో అంటున్నాను. సినిమా పర్స్‌పెక్టివ్‌లో చాలామంది కూడా ఏంటంటే టికెట్లు పెంచేస్తున్నారు, రేట్లు పెంచేస్తున్నారు.
అవును.
సినిమా వచ్చేటప్పటికి. అంటే బడ్జెట్ అదిని కవర్ చేసుకోవడానికి పబ్లిక్ మీద టికెట్లు రేట్లు పెంచేయడం జరుగుతుంది. దానివల్ల పబ్లిక్ సఫర్ అవుతున్నారు అని చెప్పని రకరకాలుగా వస్తున్నాయి. ఇంకోటేంటంటే సినిమాల మీద రకరకాల ఇందాక మనం మాట్లాడుకున్న రివ్యూస్ ఏవైతే ఉన్నాయో అందులో ఇది బాలేదు, ఇది బాలేదు, ఇలా తీసుంటే బాగుండేది అని చెప్పని చెప్తున్నారు. అలాగా నిన్న ఈ సినిమాకి చాలా అంటే చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ చేసినా కానీ ఒక మంచి సక్సెస్ అనేది జరుపుకున్నారు. నిన్న నా సాయంత్రమే సక్సెస్ మీట్ కూడా జరుపుకున్నారు సినిమాని.
అవును.
ఒక్కొక్కసారి ఇలాంటివి విన్నప్పుడు చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది మీ అంటే యాజ్ ఆర్టిస్ట్గా?
ఇప్పుడు నేను జనరల్ చెప్తున్నాను, మీరు ఒక రివ్యూవర్, మీరు ఒక రివ్యూ రాస్తారు. మీరు ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ రివ్యూ రాస్తారు?
నా పాయింట్ ఆఫ్ వ్యూ.
నీ పాయింట్ ఆఫ్ వ్యూ రివ్యూ రాస్తారు. ఇంకొకళ్ళు ఉన్నారు, అతను ఇంకో రివ్యూ రాస్తారు, అతను అతని పాయింట్ ఆఫ్ వ్యూ రివ్యూ రాస్తారు. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు రాస్తారు కానీ జనాల పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరు రాయరుగా. జనాల పాయింట్ ఆఫ్ వ్యూ
కానీ చెప్పడం మాత్రం ఆ జనాలకి నచ్చట్లేదు అని అంటారు, మెన్షన్ చేస్తారు.
అవును అదేనండి. ఇప్పుడు రివ్యూ చూసి సినిమాకి వెళ్ళాలి అని అంటే థియేటర్ మొత్తం ఖాళీగానే ఉంటుంది. రివ్యూ చూసి ఎవరు సినిమాకి వెళ్ళరు. సినిమా చూడాలనిపిస్తే ఖచ్చితంగా సినిమాకి వెళ్తారు, అది బాగున్నా బాగోపోయినా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్సే తీసుకుందాం. మా ఫ్రెండ్స్ వారంలో ఎన్ని సినిమాలు చూసి అన్ని సినిమాలకు వెళ్తారు వాళ్ళు.
ఓ
హిట్టా ఫట్టా సినిమా బాగుందా బాగాలేదా అని టాక్తో సంబంధం లేదు వాళ్ళకి, అదేం ఉండదు.
మా హీరో మీ హీరో అని ఏముండదు.
They are purely cinema lovers. ఇంకోటి ప్రతి ఒక్కరికి మా హీరో we hero అని ఏం ఉండదు. సినిమా బాగుంటే ఎవరైనా సినిమా చూస్తారు. Cinema is an entertainment. ప్రతి మనిషి జీవితంలో ఎంటర్టైన్మెంట్ కావాలి. అలాంటి ఎంటర్టైన్మెంట్ కోరుకున్నారు కాబట్టి సినిమా, యూట్యూబ్ ఇలాంటి కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వాటిలో చూసుకుంటూ ఉంటారు.
డెఫినెట్గా. ఓటీటీ వల్ల లాభం అంటారా, అది నష్టం అంటారా? అంటే ఓటీటీ వల్ల ఇప్పుడు సినిమాలు అనేవి కూడా థియేటర్కి తగ్గుతున్నారు అని చెప్పనట్టుగా అంటూ ఉంటారు.
ఓటీటీ అంటే ఇప్పుడు నాకు అర్థం కాలే మీ పాయింట్.
అంటే ఓటీటీలో రిలీజ్ చేస్తుంటారు సినిమాస్.
అవును.
ప్రజలు ఎలా అంటే మనం ఆ డైలీ రొటీన్ వర్క్స్ అవి చేసుకుంటున్నాం కదా, ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా థియేటర్కి వెళ్లకుండా ఉంటారు కదా. ఇంత ముందంటే
అవును, మంచి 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 పాయింట్ ఇది. ఇది రీసెంట్గా రిలీజ్ అయిన సినిమా, రీసెంట్ హిట్ అయిన సినిమా ఏంటి మీ ఉద్దేశం ప్రకారం?
<clears throat> రీసెంట్గా హిట్ అయింది అంత బ్లాక్ బస్టర్ వచ్చిన సినిమాలు ఏం లేవు.
ఆలోచించండి, కరెక్ట్గా ఉంటుంది.
నిన్న అంటే హరిహర వీరమల్లు అంటారు,
దానికంటే ముందులో ఓటీటీలో రిలీజ్ అయిన సినిమా, థియేటర్లో హిట్ అయ్యి ఓటీటీలోకి వెళ్ళిన సినిమా ఏంటిది
దానికన్నా ముందలంటే ఓటీటీలోకి వెళ్ళిన సినిమా
చూసారా? మీరే ఎంత ఆలోచించారు?
లేదు.
లక్కీ భాస్కర్ లేదా?
అవి చాలా 2024 కదన్నా అవి.
కాలేదా? అవును, హిట్ అయిన సినిమా ఓటీటీలోకి వెళ్ళినాయి కదా.
అలా అనుకుంటే అవి ఉన్నాయి, లక్కీ భాస్కర్ గారు ఇవన్నీ ఉన్నాయి.
ఆ లక్కీ భాస్కర్ ఓటీటీలో రిలీజ్ అయ్యిద్దిగా సినిమా, అయితే జనాలందరికీ తెలుసుగా.
అయింది.
ముందర వేస్తున్నాం స్క్రోలింగ్ లో, this is will be release on some other platform అని వేస్తున్నాంగా మనం.
అవును, so ప్లాట్ఫామ్ అని. యా.
థియేటర్కి ఎందుకు వచ్చారు జనాలు? హిట్ ఎందుకు చేశారు? థియేటర్ అంత కలెక్షన్లు ఎందుకు వచ్చినాయి?
అంటే అన్ని సినిమాలు హిట్ అవ్వలేదుగా.
సినిమా బాగుంది, లక్కీ భాస్కర్ బాగుంది కాబట్టి జనాలు వచ్చి చూశారు. నీ కంటెంట్ బాగుంది ఎవరన్నా జనాలు వచ్చి చూస్తారు. కంటెంట్ బాగోకపోతే వాళ్ళు చూడరు కదా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.